Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం పూరీ జగన్నాథ స్వామి రథయాత్ర. ఈ సందర్భంగా జగన్నాథుడి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో కృష్ణ పరమాత్మకు ఏ నైవేద్యాలు సమర్పించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూరీ జగన్నాథ స్వామి భోజన ప్రియుడు అని స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. అందుకే ఆయనకి పూరీ క్షేత్రంలో రకరకాల నైవేద్యాలు సమర్పిస్తారు. పూరీ క్షేత్రంలో ఉన్న నైవేద్యాలను మనం పరిశీలిస్తే పూరీ క్షేత్రంలో సంకుడి మహాప్రసాద్ అనే ఒక ప్రత్యేకమైన నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఈ సంకుడి మహాప్రసాద్లో ఏముంటాయంటే నెయ్యి అన్నము, జీలకర్ర, ఇంగువ, ఉప్పు ఇవన్నీ కలిపి సంకుడి మహాప్రసాద్ని తయారు చేసి పూరీ జగన్నాథ స్వామికి నివేదిస్తారు. కాబట్టి జగన్నాథుడి రథయాత్ర సందర్భంగా మీరు కూడా ఇంట్లో నెయ్యి అన్నము, జీలకర్ర, ఇంగువ, ఉప్పు కలిపి కృష్ణ పరమాత్మకు నైవేద్యం పెడితే ఆయన అనుగ్రహం కలుగుతుంది. అలాగే పూరీ క్షేత్రంలో సుఖిల అనేటటువంటి నైవేద్యాన్ని కూడా జగన్నాథుడికి సమర్పిస్తారు. సుఖిల అంటే ఏంటంటే పాకం లేకుండా గట్టిగా ఉండే తీపి పదార్థాలను సుఖిల అంటారు. కాబట్టి మీరు కూడా పాకం లేకుండా గట్టిగా ఉండే తీపి పదార్థాలైనా జగన్నాథుడికి నైవేద్యం పెడితే ఆయన అనుగ్రహం కలుగుతుంది. అంటే శ్రీకృష్ణుడికి ఇంట్లో ఈ నైవేద్యం సమర్పించుకుంటే మంచిది. అలాగే పూరీ క్షేత్రంలో స్వామివారికి ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రకం నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. పూరీ జగన్నాథుడికి ఉదయం పూట ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి గోపాల వల్లభ భోగ్ అనే పేరుతో ఐదు రకాలైన నైవేద్యాలు సమర్పిస్తారు. ఆ తర్వాత ఉదయం పది గంటలకి సకల ధూప అనే పేరుతో రెండో నైవేద్యం సమర్పిస్తారు. ఈ రెండో నైవేద్యంలో ఇరవై ఒక్క రకాలు ఉంటాయి. అలాగే పూరీ క్షేత్రంలో మూడో నైవేద్యం ఉదయం పదకొండు గంటలకు సమర్పిస్తారు. పెరుగు, పాయసము, వరి అన్నము ఉంటాయి. దీన్ని భోగ మండప భోగ్ అనే పేరుతో పిలుస్తారు. ఇది అన్నదానంగా కూడా పూరీ క్షేత్రంలో అందరికీ పంచిపెడతారు. కాబట్టి పూరీ జగన్నాథ రథయాత్ర సందర్భంగా మీరు కూడా ఇంట్లో కృష్ణ పరమాత్మకి ఈ భోగ మండప భోగులో ఉన్న పదార్థాలు నైవేద్యంగా సమర్పించవచ్చు. అంటే పెరుగు, పాయసం, వరి అన్నం ఇవైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఆ తర్వాత నాలుగో నైవేద్యం మధ్యాహ్న ధూప్ అనే పేరుతో మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి ఒంటి గంట మధ్యలో సమర్పిస్తారు. అందులో నలభై రకాలు ఉంటాయి. ఆ తర్వాత ఐదో నైవేద్యం సంధ్యాధూప్ అనే పేరుతో రాత్రి ఏడు నుంచి ఎనిమిది మధ్యలో పూరి జగన్నాథుడికి సమర్పిస్తారు. అందులో తొమ్మిది రకాల పదార్థాలు ఉంటాయి. ఇక ఆరో నైవేద్యం బడా సింహార భోగ్ అనే పేరుతో రాత్రి పదకొండు గంటలకు సమర్పిస్తారు. ఇందులో ఎనిమిది రకాలు ఉంటాయి. ఇలా ఆరు రకాలైనటువంటి నైవేద్యాలు పూరి జగన్నాథుడికి సమర్పిస్తారు. దీంతో పాటుగా మధ్యాహ్నం పూట యాభై ఆరు రకాలైనటువంటి ఆహార పదార్థాలతో చప్పన్న భోగ్ అనే పేరు కలిగిన నైవేద్యం కూడా సమర్పిస్తారు. అంటే పూరి జగన్నాథ స్వామి భోజన ప్రియుడు. అందువల్ల పూరి జగన్నాథ రథయాత్ర సందర్భంగా మీరేం చేయాలంటే ఇంట్లో కృష్ణుడికి నైవేద్యం పెట్టాలి. ఆ నైవేద్యాలు అందరికీ పంచిపెట్టాలి. వీటిలో ఏ నైవేద్యాలైనా సమర్పించవచ్చు. అంటే నెయ్యన్నము, జీలకర్ర, ఇంగువ, ఉప్పు కలిపినటువంటి పదార్థం నైవేద్యంగా పెట్టచ్చు. అంటే సంకుడి మహాప్రసాద్. లేదా పాకం లేకుండా గట్టిగా ఉండే తీపి పదార్థాలు సుఖిల అనేది నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే పూరీ జగన్నాథ స్వామి రసగుల్లా ప్రియుడు, కాజా ప్రియుడు అని కూడా మనకు స్థల పురాణం చెప్తుంది. కాబట్టి జగన్నాథుడి రథయాత్ర సందర్భంగా రసగుల్లా కానీ కాజా కానీ నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెట్టినా కూడా పూరీ జగన్నాథ స్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.